Hi friends, welcome to my channel. ఈరోజు సండే కాబట్టి మా ఇంట్లో కోడిగుడ్డు పులుసు. ఈ సండే ఏంటి కోడిగుడ్డు పులుసు ఏంటి అనుకుంటున్నారా? అవును ఫ్రెండ్స్, ఎందుకు అప్పు చేసుకొని చికెన్లు మటన్లు తెచ్చుకొని వండుకుంటా అంత అవసరమా? ఇంట్లో ఉన్న వాటితోనే సరిపెట్టుకుంటే అదే బెస్ట్ కదా. అందుకని మాకు ఇంట్లో కోడిగుడ్లు ఉన్నాయి 4, టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఉన్నాయి కాబట్టి ఈరోజు మా ఇంట్లో కోడిగుడ్డు పులుసు చేస్తున్నాను. కోడిగుడ్డు ఉడకబెట్టేసాను. 4 కోడిగుడ్లు 2 బాగా ఉడికినాయి, 2 సరిగ్గా లేదని అదిగో పక్కన పెట్టేశాను. ఆ 2 కోడిగుడ్లు నూనెలో వేయించాను. ఆ వేయించినవి తీసి పక్కన పెట్టేసి ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి వేసాను. ఇదిగో తిప్పుతున్నాను ఫ్రెండ్స్. అవి నూనెలో మగ్గితే తర్వాత టమాటా ముక్కలు వేసుకుందాం. ఇదిగో మగ్గిపోయినాయి. టమాటా ముక్కలు కట్ చేసి వేస్తున్నాను. ఇదిగో వేసేసాను ఫ్రెండ్స్. ఇదిగో రెండు కలుపుతున్నాను. కలిపేసిన తర్వాత మనం మూత పెట్టుకుంటే మగ్గిపోతాయి. అంటే అందరికీ తెలుసు, అయితే నేను ఎలా చేస్తాను అనేది మీకుతో వీడియో రూపంగా షేర్ చేసుకున్నా, మీతో పంచుకుందామని వీడియో తీస్తున్నా. ఇదిగో మగ్గిపోయినాయి. నేను ఎక్కువ సాల్ట్ వాడతాను ఫ్రెండ్స్, అందుకని సాల్ట్ వేసాను. ఎందుకంటే గల్లుప్పు కొద్దిగా తక్కువ వాడతాను నేను. ఇదిగోండి పసుపు వేస్తున్నాను. ఈ గల్లుప్పు ఎందుకు తక్కువ వాడతానంటే ఏంటో ఫస్ట్ నుంచి నాకు సాల్ట్ ఎక్కువ యూజ్ చేసుకుంటూ వాడుతూ అలవాటు. ఎందుకంటే కారం మేము తక్కువే తింటాం కాబట్టి కారం కూడా తక్కువ వేసేసాను. ఎందుకంటే కారం మేము కొద్దిగా తక్కువే తింటాము. ఇంకా వేసేసాను కదా, కలుపుతున్నాను ఫ్రెండ్స్. అవి బాగా కలిపిన తర్వాత కొద్దిగా మగ్గితే ఇంకా బాగుండిద్ది. ఇదిగోండి కలిపేసేసాను. ఇంకా ఆ సైడ్ చూసారా, అల్లం పేస్టు, ధనియాల పేస్ట్ పక్కన పెట్టుకున్నాను. చింతపండు పులుసు వేయొచ్చు, అయితే ఎందుకు టమాటాలు కొద్దిగా ఎక్కువగా కట్ చేశాను కాబట్టి 2 రబ్బలు చింతపండు తీసుకొని దాంట్లో వేసి వాటర్ పోసాను. ఆ వాటరు ఉల్లిపాయ ముక్కలు, టమాటాల ముక్కలు మగ్గిపోతాయి ఆ వాటర్లో. పక్కన పెట్టుకున్న అల్లం పేస్టు, ధనియాల పొడి అవి కూడా వేస్తున్నాను. ఎందుకంటే ముందే పక్కన పెట్టుకున్నాను. ఇదిగో రెండు కలిపేసేసేస్తున్నాను. దాంట్లో కొద్దిగా అడుగున ఉంది కాబట్టి కొద్దిగా వాటర్ పోసి వేస్తున్నాను. ఆ వాటర్ కూడా ఇంకా మనకి మొత్తం కలిపేసుకుంటే ఆ టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ అల్లం పేస్టు, ధనియాల పొడి వేసాను కాబట్టి తిప్పేసుకొని మనం పక్కన పెట్టుకున్న కోడిగుడ్లు దాంట్లో వేసేసాను. వేసేసి ఇంకా మనం మూత పెట్టుకొని ఇంక మగ్గనిస్తే కోడిగుడ్డు పులుసు రెడీ ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టు ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్.